మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము, ఘనత కలుగును గాక. ఆయన మనలను ప్రేమించి మనకు ఈ జనవరి 10వ తారీఖు దినాన్ని ఒక ఈవుగా మనకు అనుగ్రహించినారు. ఆయనకే ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనం దేవుని యొక్క వాగ్దానాన్ని యెషయా గ్రంథం 33:17వ వచనము నుండి పొందుకొనబోతున్నాం. ప్రియులారా, మీరు చివరి వరకు విని లైక్ కొట్టండి, ఇతరులకు షేర్ చేయండి, ఈ కార్యక్రమాల కొరకై ప్రార్థన చేయండి. ముఖ్యంగా ఈ కార్యక్రమాలు మేము సంఘాలకు సంబంధించిన క్యాలెండరీ వేసినాము. ఈ జీవము గల దేవుని సంఘము సంబంధించినటువంటి క్యాలెండరీలో ఉన్నటువంటి వరుస క్రమములో వాక్యాన్ని అందిస్తున్నాం. మధ్యన ఒక్కొక్కసారి తప్పిన మరలా తారీఖుని ఏ వాక్యమైతుందో దానికి సంబంధించిన రెఫరెన్స్లతో మీకు వాక్యాన్ని అందిస్తున్నాం. రండి చదువుకుందాం. అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూసెదవు, బహుదూరమునకు వ్యాపించుచున్న దేశము నీకు కనబడును. చదువబడిన ఈ వాగ్దానమును బట్టి ప్రభువుకి మహిమ కలుగును కాక. ప్రభునందు ప్రియులారా, ఈ రాజు యెషయా చూడలేదండి. అలాగే యెరూషలేము ప్రజలు కూడా ఇప్పటి వరకు చూడలేదు. అయితే త్వరలో చూడబోతున్నారు. మరి ఈ రాజు ఎవరు? మెస్సీయా అనే యేసుక్రీస్తు అండి. ఆయన శిలువ పైన కురూపిగా మారాడు. ఆయనను ఎన్నిక చేయలేకపోతేమి. ఆయన మెత్తబడిన వానిగా, తృణీకరింపబడిన వానిగా ఆయనను మనము ఎంచితీమని యెషయా ప్రవచనాలు చొప్పున ఆయన సొగసునంతటిని శిలువలో కోల్పోయినాడు. కానీ యెషయా 33:17 వచనం వచ్చేసరికి అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూసేదవు అని చెప్పినారండి. అట్లయితే ప్రభునందు ప్రియులారా, దూర దేశములోండి రాబోతున్నటువంటి ఈ రాజు మన కల్వరి నాథుడు. అట్లయితే ప్రియులారా, ఈ కల్వరి నాథుడు పరలోకములో అలంకరింపబడుతున్నాడు, త్వరలోనే రాబోతున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచన భాగమునందు హెబ్రీ గ్రంథకర్త ఈ రీతిగా తెలియజేస్తూ ఉన్నాడు. 10వ వచనం లేక 9వ వచనం, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించున్నట్లు దూతల కంటే కొంచెము తక్కువవాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున, ఆలోచించండి, యేసు మరణము పొందునందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. ప్రకటన గ్రంథము 1:13-18 వచనాల్లో ఆయన సూర్యుని కంటే ప్రకాశమైన వెలుగుతో పత్మాసు ద్వీపమందు సువార్తికుడైన యోహానుకి బయలుపరచబడినాడు. యెషయా 63:1-3 వచనాల్లో శోభిత వస్త్రము ధరించుకొని రాబోతున్నవాడు ఇతడే. ఆ వచనాలు చూడండి, చాలా మధురంగా ఉంటాయి. కీర్తనలు 45:1-4లో రాబోతున్న అతి సుందరుడని కీర్తనాకారుడు యెషయాను గురించి యేసుక్రీస్తును గురించి, మెస్సియాను గురించి చెప్పటము జరిగిందండి. కాబట్టి యెషయా 24:23 వచనాలు మీరు చూస్తే ఆయన వచ్చి రాజ్యము ఏలుతాడు, మెస్సియా రాజ్యం భూమి మీద స్థాపించబడుతుందని చెప్పబడినారు. కాబట్టి అలంకరింపబడిన రాజు త్వరగా రాబోతున్నాడు. ఆయన ఎదుర్కొనుటకు మనము సిద్ధపడాలి. సిద్ధపడిన వారు సజీవంగాను మేఘాల మీదను ఎదుర్కొంటాం. మత్తయి సువార్త 25:6లో పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు రండని కేక వినపడుతుంది. కాబట్టి ప్రియులారా, మనమందరమును ఆయన ఎదుర్కొనుటకై మొదటి పేతురు 5వ అధ్యాయం 5వ వచనం ప్రకారంగా దీన మనసును వస్త్రము ధరించుకొని ఆయనను ఎదుర్కోవాలి. ఎలా అంటే యెరూషలేములో ప్రభు కాలు పెట్టబోతున్నాడు. ఆ రాజు అక్కడ అలంకరింపబడి ఏలుబడి చేయబోతున్నాడు. ఆ రోజు రాకమునిపే మనం ఆయన ఎదుర్కొంటున్నాము. కాబట్టి మనము లేకుండా ఇశ్రాయేలీలు అలంకరింపబడిన రాజును చూడలేరు.
అందుకని హెబ్రీ 12వ అధ్యాయములో మనము ఆయన ఎదుర్కోవాలని రాయబడి ఉంది. మనం ఆయన ఎదుర్కొన్న తర్వాతనే, అంతటి ద్వారా అందరూ కలిసిన తర్వాతనే ఆయన భూమి మీదకి తిరిగి రాబోతూ ఉన్నాడు. ఈరోజు నిన్ను జ్ఞాపకము చేసుకునే దేవుడు, నిన్ను సిద్ధం చేస్తున్న దేవుడు, నీ హృదయాన్ని మార్చుచున్న దేవుడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, యేసుని ఎదుర్కొనుటకు కావలసినవన్నీ కూడా నీలో ఉన్నవో లేవో చూసుకో. 2వ కొరింథీ 13వ అధ్యాయము 5వ వచనంలో యేసు ప్రభు నీలోనున్నాడో లేదో చూసుకోమని పౌలు గారు హెచ్చరించినారు. మోసపోవద్దు. విశ్వాసిగా ఉన్నావా లేదా చూసుకో. నువ్వు రక్షణ వస్త్రాన్ని ధరించుకున్నావా లేదో చూసుకో. ప్రతి క్షణం అద్దమనే వాక్యములో చూసుకుని ఆ వరుడైన పెండ్లి కుమారుడైన మెస్సయ్యని ఎదుర్కొనుటకు జీవము గల దేవుని సంఘముగా నువ్వు సిద్ధపడము. అక్కడకు మనము ఆయనతోటి వెళ్తే సదాకాలం ఉంటాం కదా. ఇక వేదన ఉండదు, దుఃఖం ఉండదు, నిట్టూర్పు ఉండదు, శ్రమలుండవు, కష్టాలుండవు. ఇవన్నీ కూడా మాసిపోయి తొలగింపబడి ఒక నూతనమైన పట్టణములో నూతనమైన రీతిగా ప్రభుతో సదాకాలం ఉంటాం కదా. సిద్ధపడండి. ఆ కల్వరిలో నీ కొరకు రక్తము కార్చి ఉంటుండగా క్షమించు దేవా అని నీ పాపం ఇప్పటి వరకు ఒప్పుకోకపోతే ఒప్పుకోండి. ఒప్పుకున్న వారు అనుదినము ఆయన యొక్క రక్తము కింద ఉండండి, ఆయనలో ఎదగండి, ఫలించండి. ప్రభు ఈ వాక్యం ప్రకారంగా మిమ్మలను తన రాకడ కొరకు సిద్ధపరుచుకొనుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఈ రీతిగా నీ పాదాలు చెంతన నీ వాక్యాన్ని నేర్చుకుని ఉన్నాం. మమ్మలను సిద్ధపరచండి. మాలో రోగులైన వారు అనేకులు ఉన్నారు, స్వస్థతపరచండి. మనసు చెదిరిన వారు ఉన్నారు, బాగు చేయండి. కుటుంబాలను కట్టండి, కుటుంబాలలో లోటులు తీర్చండి. నీ బిడ్డల చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. వాక్యం మీద నమ్మకంతో ఈ కార్యక్రమాలు చూస్తున్న వారిని బహుగా వాక్యము యొక్క ఆసక్తిని పెంచమని ప్రార్థిస్తున్నాం. నాయన, నీ బిడ్డలతో సదాకాలము మాట్లాడుటకు కూడా అవకాశము నాకును మీరు కలగచేస్తూ వస్తున్నారు. నేను ప్రతి దినము మానక వీరికి వాక్యం అందించే కృపా భాగ్యములో మీరు నడిపించమని ప్రార్థిస్తూ, మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, తప్పగా లైక్ కొట్టండి. అంతేకాదు గంట సింబల్ మీరు నొక్కి ఈ ఛానల్ మీకు ఎప్పటికప్పుడే వచ్చేలాగా చేసుకోండి. ఇతరులకు షేర్ చేయండి, ప్రార్థన చేయండి. ప్రభునందు ప్రయాసపడుతున్నాం, మీరు సహాయాన్ని అందించండి. ప్రభువు మనకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.